Hi hello నమస్తే, welcome back to my channel Pooja Vijay vlogs. ఈరోజు వీడియోలో egg ఎల్లిపాయ కారం ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఎప్పుడూ రొటీన్గానే egg కర్రీని చేసుకునే బదులు ఇలా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. Egg తినని వాళ్ళు కూడా ఖచ్చితంగా తింటారు. మరి ఆలస్యం లేకుండా ప్రాసెస్ చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా నేను మూడు ఎల్లిగడ్డల్ని ఇలా పీల్ తీసి తీసుకున్నాను. ఇప్పుడు వీటిని రోట్లో వేసి దంచుకోవాలి. మిక్సీ పట్టకుండా ఇలా రోట్లో వేసి దంచితేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఎల్లిపాయల్ని కచ్చాపచ్చాగా దంచుకోవాలి. ఇలా దంచుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఈ ఎల్లిపాయ పేస్ట్ని ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకోవాలి. అందులోనే two to three tablespoon వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయ్యాక రెండు నుంచి మూడు ఎండుమిర్చిల్ని ఇలా తుంచి వేసుకోవాలి. ఎండుమిర్చి కాస్త ఫ్రై అయ్యాక ముందుగా దంచి పెట్టుకున్న ఎల్లిపాయ పేస్ట్ని ఇప్పుడు వేసేసుకోవాలి. మూడు నుంచి నాలుగు నిమిషాల వరకు ఎల్లిపాయల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక అందులోనే వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. అందులోనే చిటికెడు పసుపు, two to three tablespoon వరకు కారం వేసుకోవాలి. అందులోనే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకోవాలి. వీటిని ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక రెండు నిమిషాల వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు అందులోనే ఎగ్స్ని బీట్ చేసి వేసుకోవాలి. నేను ఫోర్ ఎగ్స్ని తీసుకుంటున్నానండి. ఎల్లిపాయల క్వాంటిటీ బట్టి ఎగ్స్ని తీసుకోవాలి. ఇప్పుడు ఎగ్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ వరకు మూత పెట్టేసి బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఒక సిక్స్ మినిట్స్ తర్వాత చూడండి, ఆయిల్ పైకి తేలుతుంది. Egg కూడా బాగా ఫ్రై అయిపోయింది. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇలా మొత్తం మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్నాక పైనుంచి కాస్త కొత్తిమీర వేసుకొని మరోసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మరో రెండు నిమిషాల వరకు మూత పెట్టేసి ఫ్రై అవ్వనివ్వాలి. టూ మినిట్స్ తర్వాత మూత తీసి చూడండి, వేడి వేడి egg ఎల్లిపాయ కారం రెడీ అయిపోయింది. ఇవి చపాతీతో అయినా రైస్తో అయినా ఎలా తిన్నా కూడా టేస్ట్ అనేది అద్దిరిపోద్దండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.